స్టాల్ నెంబర్ బి ట్వంటీ త్రీకి వచ్చామండి.
దీంట్లో స్పెషాలిటీ మామూలుగా వర్మీ కంపోస్ట్ ఈ వర్మ్స్ నుంచి తీస్తారు.
ఉమ్.
ఇది అదేమది మన ఎర్త్వార్మ్ నుంచి.
వానపాములు, వానపాములు, ఎర్త్వార్మ్స్.
కానీ మేమేం చేసినామంటే ఈ కాంప్లాన్ ఉంది కదా, కంప్లీట్ plant ఫుడ్ అని వస్తుంది. అట్లా మేము చూడండి దాంట్లో ఐరన్, జింక్, మ్యాంగనీస్, మెగ్నీషియం, ఇది potassium, nitrogen, calcium, boron, sulphur, amino acids అన్నీ యాడ్ చేసినాము.
ఉమ్. ఆహా! అవన్నీ ఉంటున్నాయి. సల్ఫర్, iron. ఉమ్.
సైంటిఫిక్గా తయారు చేసి ఇంక వీళ్ళు వేరే ఇంకేమి యాడ్ చేసే పనిలే.
ఇది ఇలా డైరెక్ట్ ఇచ్చేసుకోవచ్చు.
డైరెక్ట్ ఒక పిడికిడంత తీసుకొని ఇప్పుడు ఉన్న పాట్స్లోకి వేసుకోవచ్చు.
ఆహా!
ఇప్పుడు కొత్త పాట్స్ పెడుతున్నారు అనుకోండి, ఒక థర్టీ పర్సెంట్ ఇది మీ దగ్గర ఉన్న బ్లాక్ సాయిల్ రెడ్ సాయిల్ కలుపుకుంటే సరిపోతుంది.
హుహు. సరే.
అండ్ నేను MSc agriculture చదివాను.
అంటే ఇది pack one and half K G ఎంత మ- ఎంత సార్ ఇది ప్యాకెట్?
ఇది one and half K G hundred rupees
ఆ! Eighteenth grand nursery మేళాలో మొక్కలే కాదండి, ఇలా ఎరువులు అవన్నీ కూడా దొరుకుతున్నాయి. నేనైతే నీమ్ ఆయిల్ కూడా చూశానండి. అదే ఇప్పుడు చెప్తున్నారనమాట ఆయన. నీమ్ ఆయిల్ అయితే సెవెంటీ రూపీస్ అండి, కానీ చాలా బాగుంది. త్రీ ఎంఎల్ కలిపితే చాలండి వన్ లీటర్ వాటర్లో.
అని.
అవును.
కానీ కొరుకుతుంటాయి. ఇది మెయిన్ ప్రాబ్లం ఏమి అంటే
అంటే ఇది రూమ్ స్ప్రేయర్గా వాడినా కూడా దోమలు రావు.
రావు. ఆ పశువులు ఆ దోమల వల్ల సెవెంటీ పర్సెంటే ఇస్తుంది మిల్క్, థర్టీ పర్సెంట్ మిల్క్ ఇది.
ఆహా! ఆ! అదేనండి సార్.
అంటే హండ్రెడ్ లీటర్స్ వచ్చే ఆవుల నుంచి, గేదెల నుంచి డెబ్బై లీటర్లే వస్తుంది, ఒక ముప్పై లాస్.
అదే sir.
అందుకోసం ఇది రైతుల కోసం నేను తెప్పించాను.
Okay sir.
నేను మా ఫార్మర్స్ అందరికీ సప్లై చేస్తాను.
Thank you sir.
తర్వాత ఇది దీంట్లో ఒక పది ట్యాబ్లెట్స్ ఉంటాయి.
హ్మ్.
ఎకరానికి పది ట్యాబ్లెట్స్. మన ఇంట్లో ఏమైనా ఇండోర్ ప్లాంట్స్ అనుకోండి, ఒక పది లీటర్లు కానీ పదిహేను లీటర్లు కానీ నీళ్ళు నీళ్లు తీసుకొని మీరు ఒక ట్యాబ్లెట్ వేసేసి అది స్ప్రే చేస్తే దీంట్లో ఎన్పీకే అన్నీ ఉంటుంది, జింక్ ఉంటుంది, న్యూట్రియంట్స్ ఉంటుంది.
అంటే మాకు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్, అది మా గార్డెనర్స్కి. ఆ! ఆ! హ్మ్. ఒక పది లీటర్ల దాంట్లో ఒక టాబ్లెట్. ఆ!
కాబట్టి మొక్క బాగా పెరుగుతుంది, పూత బాగా వస్తుంది.
పిల్ల మొక్కకు మంచిది. ఓకే. పేరేంటి సార్ ఇది?
ఇది ఎన్పీకే ట్యాబ్లెట్స్ అండి.
N P K tablets. Okay sir.
NPK zinc కూడా ఉంటుంది.
ఎంత సార్ అది?
ఇది వచ్చి ట్యూబ్ వచ్చి ఎకరానికి వాడతాము. అంటే ఓకే రెండు వందల లీటర్ల నీళ్ళకి దీంట్లో పది ట్యాబ్లెట్లు ఉంటుంది, మూడు వందల రూపాయలు పది ట్యాబ్లెట్.
ఆ! పది tablets. Okay sir. Okay sir. రీజనబుల్గా. మీరు వీడ్స్ కాకుండా ఇట్లా. ఓకే.
ఇది ఒకటి వచ్చి ఫైవ్ ఎంఎల్ ఉంటుంది.
హ్మ్.
ఫైవ్ ఎంఎల్ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి స్ప్రే చేయాలి.
ఓకే.
పూత బ్రహ్మాండంగా వస్తుంది. నేను మినుం పైన, పత్తి పైన రైతులకు ఇచ్చాను, చాలా బాగుంది అన్నారు.
అదే రైతులకు మీరు బాగా <laughs> ఇది చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. <laughs> ఇదైతే అండి ఇప్పుడు చూపించేది బెండకాయలు కోసేటప్పుడు కొంచెం అవి కొంచెం నూగుగా ఉండి గుచ్చుకున్నట్టు అవుతుంది కదండి. అవి కోసేటప్పుడు ఈజీగా బొటనవేలికి ఇలా తొడుక్కుని కొయ్యటానికి వీలుగా ఉండేదన్నమాట అండి. వీళ్ళది భ్రమరాంబ అగ్రి మార్ట్ అండి. ఆయన పేరు శివప్రసాద్ గారు. వీళ్ళ దగ్గర ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట అండి.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇవైతే జినియా అండి, అదే బంగాళాబంతి అని కూడా అంటారనమాట. అన్నీ ముద్ద పూలే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, yellow, orange, pink, dark pink. ఈ చామంతులు అయితే చూడండి అసలు బొకేల్లా ఉన్నాయన్నమాట ఈ చామంతులన్నీ. ఇవన్నీ హైబ్రిడ్ చామంతులటండి. అసలు పెద్ద వనంలాగే ఉందండి ఇక్కడ అంతా కూడా. ఇవి కూడా చూడగానే కొనేయాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా మంచి రెడ్ అండి చామంతి ఎంత బాగుందో. ఏ కలర్ అయినా సరే మనం ఇందులో ఈ పాట్లలోనే ఉన్నాయండి. ఇవి చిన్న చిన్న పాట్స్లో ఏదైనా సరే యాభై రూపాయలు అన్నారండి. నేనైతే మచిలీపట్నం మోసుకెళ్ళలేక నేను తీసుకోలేదండి. ఎంత బాగున్నాయంటే చామంతులు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయో, కళ్ళకి విందుగా ఉన్నాయి. ఇవి గోవర్ధనం ఫ్లవర్స్ అండి. ఇవిగోండి చూసారా, ఇది ఫ్లవర్ కలర్ మారుతుందండి. ఇవాళ వైట్ పూస్తే మర్నాటికి ఇగో కొంచెం చూసారా క్రీమ్ షేడ్ వచ్చింది. ఇంకో పువ్వు చూపించాను కదా, అలా వస్తుందండి గోవర్ధనం. ఇవి చామంతులండి చూసారా, ఎల్లో కలర్ అనమాట. ఇవన్నీ కూడా చెప్తున్నా కదండి బొకేలా ఉన్నాయి. ఈ ఫ్లవర్ అయితే మనం ముందు వీడియోలో కూడా చూసామండి, కాకపోతే అప్పుడు నాకు పేరు తెలియదు. వీళ్ళు చెప్పారండి ఎలస్టోనియా అంటారటండి ఈ ఫ్లవర్ని. ఇది పాట్తో సహా కొంచెం పెద్దదే ఉందండి కుండీ ఓ మాదిరిగా, టూ ఫిఫ్టీ చెప్పారండి. ఇవైతే డాలియాలండి, మినీ డాలియాలు అనమాట. ఇవి కూడా చూడండి బంగాళాబంతిలాగే ఎంత అందంగా ఉన్నాయో. ఇవి కూడా కొంచెం కాస్ట్లీ అనే చెప్పారండి. ఇవి చాలా బాగున్నాయి. అంటే వన్ ఫిఫ్టీ చెప్పారండి పాట్తో సహా. పాటే కొంచెం పెద్దదిగా ఉన్నట్టు అనిపించింది. పువ్వులు అయితే మాత్రం ఎంత అందంగా ఉన్నాయంటే డాలియా. ఇవి సీజనల్ కదండి. ఇవి డైజీ ఫ్లవర్స్ అండి. పింక్ కలర్లో చూడండి ఎంత బాగున్నాయో. వీటిల్లో కలర్స్ కూడా ఉంటాయండి. ఇవి కూడా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి ఇవి కూడా. ఇదైతే క్లెమాటిస్ అండి, టూ హండ్రెడ్ చెప్పారండి ఈ మొక్క అయితే. మంచి సువాసనతో పూలు వైట్ కలర్లో చాలా అందంగా ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో. క్లెమాటిస్లో లైట్ క్రీమ్ కూడా దొరుకుతుందండి. ఇవైతే బ్లూ హైవే అటండి ఈ మొక్కలు. ఇవి చూసారా రాధా మనోహరాలు అనమాట. ఇదిగోండి మళ్ళీ వచ్చేసాం మనం జినియా దగ్గరికి. అదే బంగాళాబంతి అండి. ఇవి కూడా చూసారా ఎంత బాగున్నాయి. విక్రమ్ nursery అటండి, కీసరగుట్టలో ఉంటుందన్నమాట. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, లేదు మనం వెళ్ళినా కూడా తీసుకోవచ్చండి. గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుందటండి వీళ్ళ nursery. ఇది చూసారా మిరప్పళ్ళు అండి. ఇవన్నీ ఏవో ఫ్రూట్స్ లాగా ఉన్నాయి కదా, మిరప్పళ్ళు కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. nursery కి వెళ్ళడం మాత్రం నాకు కన్నుల విందుగా అనిపించిందండి. బంతి అందం మాత్రం ఎక్కడైనా సరే ముద్దబంతి అందమే వేరు కదండి. ముద్దబంతులు అయితే చాలా బాగున్నాయండి, ఎంత అందంగా ఉన్నాయో అనిపించింది నాకైతే. మళ్ళీ ఇవన్నీ కూడా డాలియాలేనండి, మినీ డాలియాస్ అనమాట ఇవన్నీను. విక్రమ్ nursery వాళ్ళు అనమాట ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇవన్నీను. చాలా అందంగా ఉన్నాయి నిజంగా అండి. nursery అంటే మనం ప్రకృతితో జీవిస్తే ఎంతో బాగుంటుందని ఆదిలక్ష్మి గారు అంటూ ఉంటారండి. అలా నాకు కొంచెం మనసు చికాకుగా అనిపించింది. ఆ టైంలో నేను ఈ nursery కి వెళ్ళడం నా మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చూసారా ఇవన్నీ రోజెస్ అనమాట, ఎంత బాగున్నాయో గులాబీలు. అబ్బా చూస్తున్న కొద్దీ చూడాలనిపించేవి గులాబీలే కదా, మరీ మరీ చెప్పక్కర్లేదేమో నేను. చాలా బాగున్నాయండి గులాబీలు కూడా చాలా ఉన్నాయి.
ఇదైతే ఇదండి చమేలి అంటారు, ఎర్ర కాగడ అంటారు కదండి, అవన్నమాట. ఇవేవో వైలెట్ కలరు పింకు కలిసిన ఫ్లవర్స్, ఇవి డిసెంబరాలండి. ఇవేమో మిర్చి మందారండి, రెడ్. ఇది రెడ్ ముసండా అండి, మొజాండా అంటారు, ముసాండా అంటారండి. ఇది చారల మందారండి, రెడ్ కలర్లో, రెడ్ ఆరెంజ్ మిక్స్డ్ అనమాట. ఇవన్నీ మిర్చి మందార చాలా ప్లాంట్స్ ఉన్నాయండి. ఇక్కడైతే విత్తనాలండి అన్నీను. ఇవి చూసారా, చెర్రీ టమాటోస్ అండి, చెట్టు ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ విత్తనాలు అనమాట, కూరగాయల విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు అన్నీ ఉన్నాయండి, సమస్తం ఉన్నాయన్నమాట. ఇలా మనం nursery మేళాకి వెళ్ళినప్పుడు మొక్కలే కాకుండా ఇలా వెర్మీ కంపోస్ట్ అని అవన్నీ మొదట్లో చూశారు కదండి మీరు, ఆర్గానిక్గా తయారు చేసినవండి ఇవన్నీ కూడా. ఇటు విత్తనాలని అన్నీ దొరుకుతున్నాయండి. మొక్కలకి మనకి ఏమేం కావాలి, టెర్రస్ garden స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా అండి. పాట్స్ కూడా చూసారా, టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అటండి. పాట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ దొరుకుతాయండి. మనం ఇలా nursery కి వెళ్తే మాత్రం ఏది మిస్ కాకుండా అన్నీ చూడొచ్చు అనమాట. నేనైతే కొంత భాగమే చూశానండి, అసలు మొత్తం చూడలేకపోయాను. ఈ హైడ్రాంజీ అండి, ఈ ప్లా ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూసారా బ్లూ కలర్లో. ఇవైతే మాత్రం మన సైడ్ పన్ ఇలా పుయ్యవని అనేవారండి ఇదివరకు, ఇప్పుడైతే మాత్రం వచ్చేసినాయి అనమాట. అబ్బాయి ఎంత బాగున్నాయో చూడండి హైడ్రాంజియా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి హైడ్రాంజియా ఫ్లవర్స్, నాకు చాలా ఆనందం అనిపించిందండి. చెప్తున్నాను కదండి, మొత్తం కవర్ చేయలేకపోయానండి, చాలా మిస్ అయిపోయాను. అంటే ఒక రోజు పడుతుందటండి. ఈ చామంతులు అయితే బొకేలు టైపే ఉన్నాయి చూడండి. అసలు మొత్తం చూడాలంటే ఒక రోజు పడుతుందటండి. నేను ఒక గంటలో వెళ్ళి ఎంతవరకు చూడగలనండి, అందుకనే కొద్ది మాత్రమే చూశాను. నేను చూసినంత వరకే మీతో షేర్ చేయగలుగుతున్నానండి. ఇవన్నీ క్రోటన్స్ అండి, రకరకాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, రంగు రంగులు అనమాట, రంగులు రంగుల్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఇలా అండి అసలు nursery మేళా చూడడం మాత్రం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నానండి. మొక్కల ప్రేమికులందరికీ నచ్చేదండి ఈ nursery మేళా మాత్రం. ఇవి బోగన్విల్లియా అండి, చూసారా ఇక్కడ ఒక వెరైటీ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా. ఇవి మొక్క ఇరవై రూపాయలు చెప్పారండి, కానీ చాలా బాగున్నాయి. క్రోటన్లోనే ఈ ఫ్లవర్స్ వస్తున్నట్టున్నాయండి, చాలా అందంగా ఉన్నాయన్నమాట ఇవి. ఇవి చూసారా, ఇవైతే కలోంజీ మనకు తెలిసిందే అనుకోండి. ఇందులో కూడా ఈ ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు సీజన్ అనుకుంటా. ఇవి గ్లాజిన్ ఆర్ట్ అండి. ఫ్లవర్స్ చూడండి ఎంత విచిత్రంగా ఉన్నాయో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. అబ్బా భలే ఉన్నాయండి. ఇందులో బ్లాక్ కలర్ కూడా చూశాను. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.